గ్లోబల్ సిటీగా మారుతున్న హైదరాబాద్లో మరో ఫెసిలిటీ రెడీ అయింది. హైదరాబాద్లోని కాసు బ్రహ్మానందరెడ్డి నేషనల్ పార్క్ దగ్గర Greater Hyderabad Municipal Corporation multi level smart parking ను నిర్మిస్తోంది. ఈ పార్కింగ్ జూబ్లీహిల్స్ లోని కేబీఆర్ పార్క్ గేట్ నెంబర్ 1 సమీపంలో కడక్ చాయ్ దగ్గర నిర్మిస్తున్నారు. అందరినీ ఆకర్షిస్తున్న ఈ ప్రాజెక్టు వివరాలు చూస్తే 405 చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఈ నిర్మాణం చేపట్టారు. ఇక పార్కింగ్ సామర్థ్యం అంటే కనీసం 72 వాహనాలకు స్థలం ఉంటుంది. ఇక ఇందులో 20% స్థలం టూ వీలర్ కోసం కేటాయించారు. ఈ ఫెసిలిటీ 6 యూనిట్లతో రోటరీ పార్కింగ్ సిస్టమ్ గా రూపొందించారు. ఇక ప్రతి యూనిట్ లో 12 కార్లు పార్క్ చేయొచ్చు. ఇందులో మొత్తం 27 కార్ల సామర్థ్యం ఉంటుంది. అలాగే ఈ ఫెసిలిటీ స్మార్ట్ ఫీచర్లు చూస్తే టికెటింగ్ అంతా మిషన్ల ద్వారానే నిర్వహిస్తారు. ఫిజికల్ టికెట్లు, టోకెన్లు వంటివి ఉండవు. మొత్తం అంతా స్మార్ట్ కార్డ్ ఆధారిత ఆటోమేటెడ్ పార్కింగ్ ఉంటుంది. సిబ్బంది అవసరం లేకుండా అంతా ఆటోమేటిక్ గా జరిగిపోతుంది. అయితే పార్కింగ్ స్థలాన్ని ముందస్తు బుక్ చేయడం, real time parking updates, online చెల్లింపులు, QR code scan and pay వంటి సౌకర్యాలతో దీనికోసం మొబైల్ యాప్ ను కూడా డెవలప్ చేస్తున్నారు. ఇక సెక్యూరిటీ పరంగా కూడా డోకా లేదు. పార్కింగ్ కాంప్లెక్స్ లోపల బయట పూర్తి స్థాయిలో నిఘా కోసం సీసీటీవీలు ఏర్పాట్లు చేశారు. అదనపు సౌకర్యాలు అంటారా, 20% స్థలం కాఫీ కియోస్కులు, ఈవీ చార్జర్ పాయింట్లు, మినీ మార్ట్ల వంటి సౌకర్యాల కోసం కేటాయించారు. నిజానికి ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ ఫెసిలిటీ హైదరాబాద్ లో మొట్టమొదటి రోటరీ మెకనైజ్డ్ పార్కింగ్ కాంప్లెక్స్. 3 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంలో నిర్మించిన ఈ స్మార్ట్ పార్కింగ్ సిటీలో అదనంగా పార్కింగ్ సమస్యలను తగ్గించి ట్రాఫిక్ ను మేనేజ్ చేయడంలో కీలకంగా మారనుంది. కేబీఆర్ పార్క్ వచ్చే వాళ్ళతో పాటు జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ ప్రాంతం వారికి మరింత అనువుగా ఉంటుంది.